నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కుబీర్ మండలంలోని దార్ కుబీర్ గ్రామంలో పాఠశాల భవన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ, ప్రభుత్వ బడులు బలోపేతమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని, 52.20 లక్షల రూపాయలతో మన ఊరు మనబడి పథకంలో నూతనంగా నిర్మించిన పాఠశాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. నాగుల పంచమి పురస్కరించుకొని పాఠశాల విద్యార్థినులు నాగుల పంచమి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు.
జరుగుతున్నది. కాబట్టి మనమందరం కూడా అతనికి బలం చేకూర్చే విధంగా మనం కూడా నడిచినట్టయితే ఇంకా తనకు ఉత్సాహం ఉరకలేసి ఇంకా ఎంతో మన ముధోల్ నియోజకవర్గాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా తాను చేయగలుగుతాడు. అయితే ఇక్కడ మరి ఏ వ్యక్తి అయినా ఏ అధికారి అయినా రెండే రెండు దీనితో రాణించబడతాడు. ఒకటి శ్రమ, రెండవది ప్రేమ. శ్రమ ఉండి ప్రేమ లేకపోయినా, ప్రేమ ఉండి శ్రమ లేకపోయినా ఆ వ్యక్తి రాణించలేడు. ఎందుకంటే ఇక్కడ మీ మన్ననలు అరవింద్ గారు పొందాడంటే అతను కష్టపడి ఇక్కడ శ్రమించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న మేడంతో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అతని మాదిరిగా మీరు కృషి చేయండి, పేరు తెచ్చుకోండి ఈ గ్రామాలకు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం మీరు బోధిస్తున్నారు కాబట్టి ఇక్కడ పిల్లల యొక్క మీరు ప్రేరేపించి మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్ళగలిగితే సంఖ్య చాలా తక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. డ్రాప్ అవుట్స్ లేకుండా ఇంకెవరు కానీ ఇది ఉదాసీనత చూపించకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా నోడల్ అధికారి హయాంలో కానీ ఎంపీడీఓ హయాంలో కానీ ఈ మండలం ఇంకా ముందుకు పోతుందని భావిస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా కమ్యూనిటీ హాల్ గురించి నేను ఎలక్షన్లో కూడా ప్రామిస్ చేశాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్యే కూడా ఫండ్ ఇవ్వలేదు. ఈ ఫండ్ నెక్స్ట్ మంత్లో ఇస్తానని చెప్తున్నారు. ఏ రోజు ఫండ్ వస్తుంది నాకు, ఆ రోజు మీ దార్కుబీర్ విలేజ్ ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఇస్తానని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. 40% మన తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుంది. ఈ స్కీమ్ కింద 52 లక్షలు శాంక్షన్ అయిన తర్వాత ఈ బడి పూర్తిగా చేయడం జరిగింది. రెండు క్లాస్ రూమ్కు 39, 29 లక్షలు, కంపౌండ్ వాల్కు 10 లక్షలు, కిచెన్ షెడ్కు 3,50,000, అదేవిధంగా టాయిలెట్ బాత్రూమ్కు 8 లక్షల డోర్స్ కూడా కంప్లీట్ తొందరగానే చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంత మంచి భవనం ఓపెన్ అయిన తర్వాత ఆనందంగా ఉండాలంటే స్ట్రెంత్ బాగా తక్కువ ఉంటుంది. 21 పిల్లగాళ్ళు ఇక్కడ ఈ స్కూల్లో చదువు నేర్చుతున్నారంటే, ఎందుకంటే ఎవరు ఇంతకుముందు ఇంగ్లీష్ మీడియం కావాలా, ప్రతి విలేజ్లో తెలుగు మీడియం ఉంది, మా పిల్లగాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవాలని బీద వాళ్ళ కూడా కోరిక ఉండే. దాని ప్రకారం బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయింది. దాదాపు 95% అన్ని విలేజెస్లో ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువు నేర్పుతున్నారు. అనుకుంటాం ప్రైవేట్ స్కూల్లో చదివితే చాలా మంచి బోధన ఉంటుందని, కానీ వాస్తవంగా ఒక డిఎస్సి పాస్ అయి